హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఉద్యోగ పెన్షన్లకు శుభవార్త ఏంటంటే కొత్త పెన్షన్ పథకం ప్రారంభం అండి. సో పదివేల రూపాయలు అకౌంట్లో జమ. పూర్తి వివరాలు ఏంటో ఈ వీడియో తెలుసుకుందాము. సో ఈ వీడియో కేవలం తెలియని వారి కోసం మాత్రమే అండి. సో వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి ఒక లైక్ చేయండి. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి కంటెంట్ మీ వరకు రీచ్ అవుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఒక విషయానికి వచ్చినట్లయితే కొత్త పెన్షన్ పెన్షన్ స్కీమ్ హైలైట్స్ అయితే ముందు చూద్దాము. సో పదవీ విరమణ చేసినటువంటి ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వం కొత్తగా యునైటెడ్ పెన్షన్ స్కీమ్ను అయితే ప్రకటించింది. ఇది అందరికీ తెలిసిందే. దీనికి సంబంధించినటువంటి ప్రతిపాదనలపై కేంద్ర మంత్రివర్గం ఆమోదం కూడా తెలిపిందనమాట. సో నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో సమావేశమై ఈ విధంగా పలు తీర్మానాలు అయితే ఆమోదించారు. ఎప్పటి నుంచి అమలు అనే విషయానికి వచ్చినట్లయితే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం నుంచి అయితే ప్రారంభం, అంటే ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి అయితే ప్రారంభం దేశవ్యాప్తంగా అమల్లోకి అయితే రానుందండి యూపీఎస్. సో దేశవ్యాప్తంగా ఇరవై మూడు లక్షల మందికి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఈ ప్రయోజనం అయితే చేకూరుతుంది. సో యూపీఎస్ ఎన్పిఎస్ కంటే ఇది భిన్నంగా ఉంటుందండి. వివిధ పదవీ విరమణ చేసినటువంటి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఆర్థిక ప్రయోజనాలను కల్పించడం ద్వారా ప్రస్తుతం ఎన్పిఎస్ అమల్లో ఉంది. దీనికంటే మరింత మెరుగ్గా వారికి ఆర్థిక ప్రయోజనాలు కల్పించేలాగా యూపీఎస్కు రూపకల్పన అయితే కేంద్ర ప్రభుత్వం చేసింది. యావరేజ్ బేసిక్ అండి. సో పదవీ విరమణ చేయడానికి చివరి పన్నెండు నెలల్లో సదరు ప్రభుత్వ ఉద్యోగి తీసుకున్నటువంటి జీతంలో యావరేజ్ బేసిక్ Salary ని ఆధారంగా కేంద్రం ఈ పెన్షన్ విధానాన్ని అయితే రూపొందించింది. యావరేజ్ బేసిక్ వేతనంలో యాభై శాతం మొత్తాన్ని యూపీఎస్ ద్వారా గ్యారంటీ పెన్షన్గా అయితే అందిస్తోంది. ఇప్పుడు అర్హతలు ఏంటి అనే విషయానికి వచ్చినట్లయితే యూపీఎస్ అమలు విషయంలో ఉద్యోగులు పనిచేసిన కాలాన్ని మూడు కేటగిరీలుగా అయితే విభజించింది. ఇరవై ఐదు సంవత్సరాలకు పైగా సర్వీస్ ఉన్నవారు, పది సంవత్సరాలు నుంచి ఇరవై ఐదు సంవత్సరాల సర్వీసు ఉన్నవారు, అలాగే పది సంవత్సరాల సర్వీస్ ఉన్న వాళ్ళుగా అయితే మూడు కేటగిరీలు చేసింది. పెన్షన్ అమల్లో దీన్ని ప్రాతిపదికగా అయితే తీసుకోవడం జరుగుతుంది. కనీసం పదివేల రూపాయలు పెన్షను, పదేళ్ల సర్వీస్ కాలం ఉన్న వారికి దామాషా పెన్షన్ సౌకర్యాన్ని కల్పిస్తుంది. పది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్య సర్వీస్ ఉన్నవారికి పదవీ విరమణ చేసిన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు యూపీఎస్ ప్రభుత్వం కింద పదివేల రూపాయల మొత్తాన్ని గ్యారంటీ పెన్షన్ అయితే అందిస్తుంది. కుటుంబ సభ్యుల విషయానికి వచ్చినట్లయితే పదవీ విరమణ చేసిన ఉద్యోగి మరణించిన తదనంతరం కుటుంబ సభ్యులకు అందజేసే పెన్షన్ మొత్తాన్ని అరవై శాతం వరకు పెంచింది. అంటే సదరు ఉద్యోగి తీసుకుంటున్న చివరి పెన్షన్ మొత్తంలో అరవై శాతం మొత్తాన్ని గ్యారంటీ పెన్షన్గా కుటుంబ సభ్యులకు చెల్లిస్తుంది కేంద్ర ప్రభుత్వము. ఇక డిఏలతో కలిపి రిటైర్ అయిన ప్రతి ఉద్యోగి డిఏ మొత్తాన్ని చెల్లిస్తుంది. పారిశ్రామిక రంగంలో పనిచేస్తున్న ఉద్యోగుల వేతనాన్ని పెంచడానికి అనుసరించే ప్రైస్ ఇండెక్స్ను దీనికోసం అయితే పరిగణలోకి తీసుకుందనమాట.